కరీం.
కరీం. ఏం చేస్తారు బ్రదర్ మీరు?
టైల్స్.
టైల్స్ వర్క్ చేస్తుంటారు.
హ్మ్.
ఎట్లా ఉంది మీకు దొరుకుతున్నాయా పనులు? ఏంటి ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది అసలు?
ఏం లేదన్న.
ఆ!
మొత్తం నార్మలే, వేస్ట్.
హ్మ్. హ్మ్.
కన్‌స్ట్రక్షన్ ఏం జరగట్లేదు.
హ్మ్.
ఎక్కడ చూసినా వర్క్‌లు ఉండట్లేదు.
హ్మ్.
ఫ్యామిలీలని చూసుకోవడమే ఇబ్బందయిపోతుంది.
హ్మ్.
ఆ గత ప్రభుత్వంలో కొంచెం పర్లేదు.
హ్మ్.
మొత్తం బావుంది.
హ్మ్.
ఇప్పుడు అదేమి లేదు.
హ్మ్.
దాని తర్వాత ఇంకా
హ్మ్.
కష్టపడి త సరదాగెళ్ళి సాయంత్రం కష్టానికి ఏదో మందు తాగుదాం అన్నా గానీ అది కూడా మంచిది కాదు.
హ్మ్. అదే.
అది తాగి రోగాలు తెచ్చుకొని మంచాల పడ్డం తప్ప.
హ్మ్.
అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే ఓటు మార్చి దింపేయడం బెటర్.
హ్మ్.
అంతే తప్ప ఇంక వేరేది ఆప్షన్ ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ గురించి ఎక్కువ మాట్లాడినా కేసులు దెంగుతారు మళ్ళీ.
హ్మ్.
లేదంటే ఏదో ఒకటి.
హ్మ్.
మన ఇంట్లోనే గంజాయి పెట్టేసి మన మీదే కేసు పెట్టి పారదెంగుతారు. ఆ టైపోళ్ళు.
హ్మ్. అంటే గతంలో ఇలాంటి వైఖరి ఏమన్నా చూసారా మీరు అసలు?
నేనైతే అప్పుడు చూడలేదు. లా అండ్ ఆర్డర్ మొత్తం కంట్రోల్‌లో ఉంది అప్పుడైతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ చూసినా ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ఎవరైనా గానీ అవసరం అన్నప్పుడు ఎవరు రారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు నేను రౌడీ షీటర్‌ని నేను జ స్టేషన్‌లో ఉన్నా అంటే ఒక ఫోన్ చేయంగాల్నే వచ్చేస్తారు.
హ్మ్.
ఫోన్ చేస్తారు.
హ్మ్.
దానికి తప్ప ఇంక వేరే దానికి దేనికి పనికిరారాళ్ళు.
హ్మ్. అదే.
ఆ రౌడీ సీఎం కాబట్టి ఇంక రౌడీ ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పుడు ఆయన దిగిపోయే అవకాశం వచ్చింది కాబట్టి ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంటారు చూసావా?
హ్మ్. హ్మ్.
సిద్ధం, సిద్ధం, సిద్ధం అని అందుకే.
హ్మ్.
ఇప్పుడేంటంటే వైఎస్ షర్మిల కొంచెం మాట్లాడుతుంది. ఆడెవడో యూట్యూబ్‌లో లేదు ఏదేదో మాట్లాడతాడు.
హ్మ్.
ఆహ్, వైఎస్ఆర్ బిడ్డ, వైఎస్ఆర్ బిడ్డ అని చెప్పి వైఎస్ఆర్ ఫోటో పెట్టుకున్నా అని చెప్పి.
హ్మ్.
ఈడేమన్నా సిద్ధం సిద్ధం అని పెట్టుకున్న దాంట్లో వైఎస్ఆర్ గారిది ఫోటో ఏమైనా పెట్టుకున్నాడేంటి?
హ్మ్.
లేదుగా.
అదే.
ఆడు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఆ లోగో మార్చాడు పథకాల్ని?
హ్మ్. అదే.
ఎందుకు అవసరమా?
హ్మ్.
బెస్ట్ ఆప్షన్ దింపేసి ఆయన్ని ఇంటికి పంపించేయడమో లేదా చంచల్గూడ జైలుకి మళ్ళీ వెళ్ళాల్సి వచ్చిద్దేమో, అటు పంపించేస్తే సరిపోయిద్ది.
హ్మ్. హ్మ్. బ్రదర్ అంటే ఒక్క నిమిషం ఇక్కడ ఈయన ఒక మాట చెప్తున్నాడు. గతంలో దోచుకున్నారు, తినేసారు. ఈరోజు పేదోడికి సొంత ఇంటి కల నెరవేర్చానని చెప్పి మాట్లాడుతూ, సెంటు స్థలం ఇచ్చానని చెప్తున్నారు మరి.
మరి ఈళ్ళే అవును.
ఏమంటారు దాన్ని?
సొంత ఇల్లు ఒకటన్నా అదొకటి వదిలేసి ఇంకేంటి?
<coughs> హ్మ్.
ఇప్పుడు నీ దగ్గర నుండి పది రూపాయలు తీసుకుంటే నీకు రూపాయి ఇవ్వంగాల్నే నీకు అదేనా మైండ్‌లో ఉండేది?
హ్మ్.
మన దగ్గర నుండి ఎంత పోయింది ఏంటి అనేది ఉండదేంటి?
హ్మ్.
ఇప్పుడు నేనున్నాను నీ దగ్గరకొచ్చి పది రూపాయలు తీసుకుంటా.
అదే. హ్మ్.
సర్లే పది రూపాయలు ఇచ్చావు అని చెప్పి రూపాయి నీకు తిరిగిస్తా. దాంట్లో ఏం లేదు.
హ్మ్.
జస్ట్ నార్మల్ అంతే.
హ్మ్.
ఆ ఇల్లు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారంటే ఇచ్చారు.
హ్మ్.
కానీ దాంట్లో ఎక్కువ శాతం ఎవరికి ఇచ్చారు ఇల్లులు?
హ్మ్.
ఉన్నోళ్ళకే ఇచ్చారు. లేనోళ్ళకి ఇచ్చారా ఏమన్నా?
హ్మ్.
నాకు ఇల్లుంది. మళ్ళీ ఇల్లు వచ్చిద్ది.
హ్మ్.
అంతే తప్ప లేనోడికి ఎవ్వరికి ఇవ్వలే.
హ్మ్.
మాకు ఇల్లు లేదు. మాకు రాలా ఇప్పటివరకు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ అర్హత ఉన్న వాళ్ళకి ఇది ఇస్తున్నాము అని చెప్పి మాట్లాడడం. అందుకే వాలంటీర్‌లని పెట్టామని చెప్తున్నారు కదా! ఈ రోజున.
ఆళ్ళు దేనికి వాళ్ళు సరిగ్గా ఇచ్చేయరు.
హ్మ్.
వాళ్ళ వర్క్‌లో వాళ్ళు మ్యాక్సిమం సరిగ్గా ఎదిగి ఉండరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
దేనికి ఏ పథకాలు వస్తున్నాయి ఏంటి అనేది కూడా క్లారిటీగా క్లియర్‌గా చెప్పరు.
హ్మ్.
ఆ! వేస్ట్. ఇంక దాని తర్వాత ఏమో ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారంటే వస్తారు, ఫోటోలు దిగుతారు.
హ్మ్. హ్మ్.
గడప గడపకి ప్రభుత్వం అంటారు. ఆహ్, నాకు తెలిసి ఇప్పటివరకైతే ఎవరు రాలా.
హ్మ్. అసలు గెలిచిన ఎవరు రాలేదా?
ఆహ్, ఆహా! రాలా Last time.
హ్మ్. అదే. బ్రదర్ ఏంటి మరి ఇంటింటికి రేషన్ పంపిస్తున్నామని అంటున్నారు కదా! ఎలా ఉంది ఏంటి పరిస్థితి?
అన్న ఎందుకన్నా రేషన్‌కెళ్ళి కూడా క్యూలోనే నుంచోవాలి కదా! అదేదో అక్కడే నుంచుంటారు కదా!
హ్మ్.
ఇంక దేనికి?
హ్మ్.
వాళ్ళకి అయి కొనిచ్చి మళ్ళీ వాళ్ళకి శాలరీలిచ్చి వేస్ట్ అనవసరంగా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు అది ఇక్కడికొచ్చిద్ది. డైరెక్ట్‌గా నీ గుమ్మంలో తీసుకొచ్చి పెట్టరు కదా!
అదే.
అక్కడికెళ్ళైనా లైన్‌లోనే ఉండాలి.
హ్మ్.
టైమింగ్స్ ఆళ్ళు టైమింగ్సే.
హ్మ్.
అదేదో ఇప్పుడు ఇంటి దగ్గర నుండి పక్క సందులో స్టోర్ ఉండిద్ది మాక్సిమం.
హ్మ్.
లేదంటే రెండు సందులు.
హ్మ్.
అక్కడికెళ్ళడానికి కూడా మనిషికి ఇబ్బందా?
అదే.
అలా చేశారు.
హ్మ్.
దానివల్ల లాస్ తప్ప ఏం లేదు.
అదే. బ్రదర్ అంటే రాజ్
ఇంగ లాస్ అని చెప్పకూడదు. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ బతికిద్ది కాబట్టి డ్రైవర్ ఫ్యామిలీ అలా అదొకటి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు రాజధాని మూడు పెడతామన్నారు కదా! ఇప్పుడు దాదాపు ఎలా అనిపిస్తుంది అసలు?
అన్న అందుకనే అన్న మనది విజయవాడ కదా! మనం TDP కే ఏస్తాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు హ్మ్.
మనకు అమరావతే కావాలి. మనకెందుకు?
హ్మ్.
వైజాగ్ అసలు ఎవరికైనా గానీ వైజాగ్ అనేది ఇన్‌కమ్ సిటీ అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతి రాజధాని అయిపోయిన తర్వాత టూ సైడ్స్ నుండి ఇన్‌కమ్ వచ్చుద్ది.
హ్మ్.
సో, రాష్ట్రం ఎక్కడైనా డెవలప్‌మెంట్ చేయడానికైనా ఎక్కడైనా అది బావుంటది.
హ్మ్.
అలా కాకుండా ఉన్నదాన్ని చేసుకుంటూ పోతే అక్కడ సరిగ్గా ప్లేసులు కూడా లేవు.
హ్మ్.
ఏముండదు.
హ్మ్.
అక్కడ ఏంటంటే ఒక బీచ్ ఉంది, రిషికొండ ఉంది, అదుంది, ఇది ఉంది అని చెప్పే తప్ప ఇంకేం లేదు. ఇక్కడ డెవలప్‌మెంట్ చేస్తే హైదరాబాద్ కన్నా మంచి పెద్ద సిటీ అయిద్ది.
హ్మ్. హ్మ్.
హర్బల్ డెవలప్‌మెంట్ హైదరాబాద్ కన్నా పెద్ద చేశాడు Chandrababu.
హ్మ్.
అది కేటీఆరే చెప్పాడు.
హ్మ్.
మరి ఇప్పుడేంటి?
అదే.
దానికన్నా పెద్ద సిటీ అయిపోయేదాన్ని ఆపేసి ఆహ్, ఏదేదో మాట్లాడుతుంటారు.
హ్మ్. హ్మ్. బ్రదర్ అంటే ఈరోజు మళ్ళీ హైదరాబాద్‌నే రాజధానిగా కొనసాగించాలని చెప్పి అడుగుతున్నారు మన ఎమ్మెల్యేలు, మంత్రులు.
అది.
ఎలా అనిపిస్తుంది?
హైదరాబాద్‌నా?
ఆ!
ఆ! వేస్ట్ అబ్బా!
హ్మ్. అదే.
ఈ చక్కగా ఇదే ఐదు సంవత్సరాలు ఆయన ఉండుంటే కాలు మీద కాలేసుకొని బతికేవాళ్ళం అందరం.
హ్మ్.
మొత్తం బావుండేది లైఫ్.
హ్మ్. అదే.
తర్వాత జనరేషన్ ఇప్పుడు మా జనరేషన్ అంటే పోగొట్టేసాడు ఈ ఐదు సంవత్సరాల్లో.
హ్మ్.
ఆ తర్వాత వచ్చే తరాన్ని కూడా పోగొట్టేస్తాడు.
హ్మ్. అదే.
ఇంక అంతే, ఇంక వేరేదేమి లేదు ఆళ్ళ దగ్గర.
హ్మ్. అదే.
ఉచిత పథకాలు ఇస్తున్నాం, అది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం అంటున్నారు.
హ్మ్.
ఆటో వాడు మా ఫ్రెండ్స్ ఆటో డ్రైవర్లు ఉన్నారు.
హ్మ్.
కేసులు, రోడ్లు బాగోవు, గుంతలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి లాస్ట్ టైం వేస్తున్నారు ఇప్పుడు రోడ్లు.
హ్మ్. అదే.
అంతే తప్ప వీళ్ళు వేస్ట్.
హ్మ్.
నాకైతే వద్దనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడినా కానీ చెప్పాగా కేసులు అది ఇది అంటారు.
హ్మ్.
లేదంటే ఎవడో ఒకడు వచ్చేస్తాడు వీళ్ళకి, అనవసరం.
హ్మ్. అదే. హ్మ్. బ్రదర్ అంటే ఇక్కడ మీ నియోజకవర్గంలో, మీ సెంట్రల్ నియోజకవర్గంలో ఇప్పుడు వెల్లంపల్లి గారిని తీసుకొచ్చారు. పక్కనున్న వెస్ట్ నియోజకవర్గం.
ఆయన ఎవరో నాకు తెలియదన్నా.
ఆ!
ఆయన ఎవరో నాకు తెలియదు. మల్లాది విష్ణు అయితే ఐడియా ఉన్నారు కానీ మరి ఆయన ఎవరో నాకు తెలియదు.
ఆ! హ్మ్. అదే.
ఆయన అక్కడ చిట్నార్లోనే అక్కడ ఉంటారంటగా.
హ్మ్. అదే.
బ పోస్టర్‌లో చూడడం తప్ప మరి
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు మారుస్తూ వస్తున్నారు కదా! మా గెలుపు గుర్రాలు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా!
ఆ!
జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్తారు?
ఇప్పుడు
హ్మ్.
వైట్ రైస్ పెట్టారు.
హ్మ్.
అది మనం తిన్నాం, తిన్నాం, తిన్నాం.
హ్మ్.
అది మనకు నచ్చట్లే.
హ్మ్.
బిర్యానీ పెట్టడానికి చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ పెట్టే ఇదిలోనే ఉంటారు. మనం కుక్కల్లా తినడమే.
హ్మ్.
ఎదురు తిరిగేది ఏముండదు.
హ్మ్.
అది 'లీడర్' మూవీ చూసావా? ముసలోడు డైలాగులు ఎత్తాడు చూసావా? ఆ టైప్ అనమాట.
హ్మ్. ఆ!
ఇంకేది ఉండదు. వేస్ట్.
ఓకే.
సరదాగా అన్నీ వదిలేసుకొని, ఓట్లు మార్చుకొని, లైఫ్‌లు చేంజ్ చేసుకోవడం తప్ప నెక్స్ట్ జనరేషన్‌కి ఏం.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ ఎలా ఉండేది? ఎలా చేశారు?
హ్మ్.
ఇప్పుడు అమరావతి మ్యాక్సిమం తీసేయడానికి కారణం ఏంటంటే హైదరాబాద్ ఆయన విజన్ పెట్టారు. దాని తర్వాత ఎంతోమంది సీఎం అయ్యారు.
హ్మ్.
కానీ పేరు ఎవరికి వచ్చింది? Chandrababu కి వచ్చింది.
హ్మ్.
సో అదేనేమో మళ్ళీ Chandrababu కి వచ్చిద్దేమో అనే ఒక రీజన్‌తో తీసే ఉంటారు. కానీ ఇంకా ఇప్పుడు ఈయన చేసింది ఈయన చేయడు.
హ్మ్. హ్మ్. అదే.
కొనసాగించరు.
హ్మ్.
ఆడు చేసింది నేనేంటి చేసేది? నేను వేరే కొత్తగా చేయాలనుకుంటారు.
హ్మ్.
కానీ అవ్వదు.
అదే. బ్రదర్ అంటే ఈరోజు పెత్తందారులంటూ కూడా ఆరోపణలు చేస్తున్నారు కదా! నేను పేదోడి పక్షాన నిలబడ్డాను అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు.
అబ్బా! ఆ!
వీళ్ళందరూ పెత్తందారులు పవన్ కళ్యాణ్ గాని, Chandrababu నాయుడు గాని దోచుకోవడానికి వస్తున్నారు మీ దగ్గరికి. వాళ్ళని నమ్మొద్దు అని చెప్పేసి.
ఆ! మరి మా దగ్గరైతే ఏం దోసుకోలేదే.
<coughs> అదే.
ఇప్పుడు జనసేన అంటే ఆయన సొంత డబ్బులతో ఆయన ఇదవుతున్నాడు.
హ్మ్.
మళ్ళీ ఏమో Chandrababu ఏదో ఇస్తున్నాడు డబ్బులు అది ఇది అని చెప్పి ఇవ్వడం ఆయన ఏమైనా చూసారా? ఎవరైనా చూసారా?
హ్మ్.
ఆ వ్యూహం అది ఇది ఆర్జీవి గారి మూవీలు చూసి అది తీసి ఇచ్చేయడం తప్ప.
హ్మ్. హ్మ్.
ఆహ్, రాజధాని విల్లాసో ఏదో వచ్చింది Files movie.
ఫైల్స్. రాజధాని ఫైల్స్. హ్మ్. హ్మ్.
మరి అది ఎవరైనా చూసారా మూవీ?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆపేశారని చెప్పి టాక్.
హ్మ్. ఆపేశారు.
మరి ఎవరైనా చూసారా పోయి?
హ్మ్.
అది చూస్తే తెలిసిద్ది అక్కడ అమరావతి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత ఫేస్ చేస్తున్నారని.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళంతగా వీళ్ళ వ్యూహంలాగా ఆ యాత్ర అటు ఈ వ్యూహం అది ఇది మొత్తం క్రియేట్ చేసుకొని ఏదో చేస్తున్నారు తప్ప ఏ పబ్లిక్ సిటీ బ్రో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు ఆయన Chandrababu ఉన్నప్పుడు ఎలా చెప్పారు?
హ్మ్.
పబ్లిక్ సిటీ చేసుకుంటున్నారు, ప్రతి దాని మీద ఆయన ఫోటో వేసుకుంటున్నాడని.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి ఇదేమంటారు, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కాపీ పైన కూడా ఆయన బొమ్మ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరిది? జగన్ గారిది.
ఆ!
ఎందుకు అవసరమా?
ఆ! అంటే ఈరోజు మీ ఇంటికొచ్చేస్తున్నారు కదా! స్టిక్కర్‌లు మా నమ్మకం నువ్వే జగన్ అని.
మా ఇంటికైతే వేయలేదయ్యా, మా ఇంటికైతే వేయలే, చాలు.
ఆ! ఆ! హ్మ్.
వేసినా కానీ ఉంచాం.
హ్మ్. అదే.
కంప దా ఇప్పుడు ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి కంపేర్ చేసుకుంటే ఇచ్చింది ఏమైనా ఉందంటే ఇల్లు.
హ్మ్.
అండ్ అది కాకుండా ఈయన కట్టించిన ఇల్లును కూడా స్టాప్ చేసి పెట్టేశారు అక్కడ అంబాపురం సైడ్ టిడ్కో ఇల్లులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ టిడ్కో ఇల్లులో ఆయన కట్టించింది స్టాప్ చేసి మళ్ళీ ఈయన పెయింట్లు వేసుకొని ఆయన అలాగే ఉంచారు తప్ప ఇవ్వలే ఇప్పటి వరకు.
హ్మ్. అదే. హ్మ్.
మరి అవి ఇవ్వచ్చుగా, ఆయన ఇల్లులు కట్టేయలేదా? ఇవ్వచ్చుగా ప్రత్యేకంగా కావాలని.
హ్మ్.
ఇంకంతే. దాని తర్వాత మళ్ళీ ఇంకా
అదే.
ఈ డ్రింకు మామూలుగా చెత్త పన్ను ఎందుకన్నా ఎక్కడ చూస్తే రోడ్డు మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దానికి చెత్త పన్ను.
హ్మ్.
గవర్నమెంట్ శాలరీ ఇవ్వడం కానీ మనమే ఇస్తున్నట్టుంది వాళ్ళకి, విఎంసీ వాళ్ళకి.
హ్మ్. అదే.
అండ్ ఇంకోటి రోడ్డు పైన కెమెరాలు ఉంటాయి కదా సిగ్నల్స్ దగ్గర, అవి కూడా తాకట్టు పెట్టారని చెప్పి టాక్ వచ్చింది, తెలిసింది.
హ్మ్. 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 హ్మ్.
అవి అంటే మన కేసుల మీద కడతారంట. అప్పు తీసుకొచ్చింది మన కేసుల మీద అప్పు తీరుస్తారంట జగన్ గారు.
అదే.
ఇంకేంది స్టేట్ని ఇంక తర్వాత వస్తే మొత్తం మనకే తెలియకుండా తాకట్టు పెట్టేసి జాగ్రత్తగా ఏదో మన ఇంట్లో ఉన్నా కానీ మన ఇల్లు కాదు అది, తాకట్టు ఇల్లు.
హ్మ్.